అల్లూరి జిల్లా చింతపల్లిలో గాంధీ జయంతి రోజు కూటమి నాయకులకు అవమానం. అల్లూరి జిల్లా చింతపల్లి మండల కేంద్రంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రం వద్ద ఎన్ఆర్జీఎస్ గ్రామ సభకు పంచాయతీ అధికారులు కూటమి నాయకులను ఆహ్వానించి అవమానపరిచారని ఆరోపిస్తున్నారు. పంచాయతీ అధికారులపై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. చింతపల్లి గ్రామ సభ నుండి అవమానంతో బయటకు వెళ్లిపోయిన కూటమి సభ్యులు.
మనకి సముచిత స్థానం అక్కడ కల్పించాల, అంతే కదా.
వాళ్ళు గెలిచిన వాళ్ళండి, ప్రభుత్వం మందండి, ప్రభుత్వం మనది కదా.
అక్కడ మనకి సముచిత స్థానం కల్పించాల. వాళ్ళు కూర్చోబెట్టి ఆ ప్రోటోకాల్ పిల్లని పిలిచి చెయ్యండి. మనకు అక్కడ సముచిత స్థానం కూర్చో, ఆ కుర్చీ తెచ్చి అక్కడ కూర్చో, ఈ కుర్చీలో కూర్చొని ఆహ్వానించాలి. అంతేగాని పిలిచేసి పేర్లు ఊర్లో పంచాయతీలో ఉన్న వాళ్ళందరికీ పిలవచ్చు, పేర్లు మౌత్ పెట్టుకోనికే ఉంది.
నేను
సరే కాదు అమ్మా, మీరు ఏ సమస్య కోసం వచ్చారు, మీకు ఏం జరుగుతుంది వస్తారు?
మాకు ప్రజలకు లవాదారులు మేము. అంటే గౌరవించలేదా? పిలిచారు కదా. ఏ ఆనంద్ గారు పిల్లలేదా? మీకు పిల్లలేదా?
అలా కాదండి, ఇప్పుడు లోకల్ లీడర్స్ ఉన్నారు కాదంటలేదు.
మీకు పిల్లలేదా?
ఇప్పుడు నిన్న మేము పిలిచి
ఆ, వేరు చూస్తావు నువ్వు, వేరు చూస్తావు. అలా అలా మాట్లాడకు. చూసిరా?
అవమానపరిచిన అధికారులు, ఆహ్వానించి అవమానపరిచిన పంచాయతీ అధికారులు, ఆహ్వానించి అవమానపరిచిన పంచాయతీ అధికారులు, ఆహ్వానించి అవమా అవమానపరిచిన పంచాయతీ అధికారులు. జనసేన మండల ప్రెసిడెంట్ ఉందా, గ్రామ కమిటీ అధ్యక్షుడు ఉందా, బీసీసీఎల్ ఉపాధ్యక్షుడు ఉందా?
అతను అలా మాట ప్రజాప్రతినిధి అనేది
అక్కడ సముచిత స్థానం వాళ్ళు ప్రోటోకాల్ ప్రోటోకాల్ ఉన్న వాళ్ళందరూ కూర్చుంటే ఇక మనకి ఎక్కడ ఉన్నాం?
ఎక్కడ ఉందండి ఆ కాదు.
మన చివర్లో కూర్చున్నాం.
గవర్నమెంట్ మందండి, అది ఒక మాట మాట్లాడుతూ
పిలవటం అందరికీ పిలవచ్చు, పిలిస్తే అందరికీ పిలవచ్చు.
గవర్నమెంట్
రీమల ఆనందరావు, టీడీపీ చింతపల్లి గ్రామసభ అధ్యక్షుడు. ఈరోజు గాంధీ జయంతి శుభ సందర్భంగా పంచాయతీ స్వచ్ఛ సేవ హీనత కార్యక్రమానికి మాకు ఆహ్వానించడం జరిగింది. కానీ ఈరోజు పంచాయతీ కార్యాలయంలో కూటమి సభ్యులకు సముచిత స్థానం లేకుండా ప్రజాప్రతినిధులుగా ఆహ్వానించుకొని అవమానపరిచిన పంచాయతీ అధికారులకు, అందులో పాల్గొన్న సిబ్బందికి అందరికీ మాకు ఆహ్వానించకుండా, మాకు సముచిత స్థానం ఇవ్వకుండా వైసీపీ ప్రజాప్రతినిధులు అని చెప్పుకుంటూ ఉన్న వాళ్ళకి ఈరోజు ఈ మహాత్మా గాంధీ జన్మదిన శుభ సందర్భంగా మాకు అవమానపరచడం జరిగింది.
వైసీపీ
కనుక ఈ పరిధిలో సంబంధిత అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాల్సిందిగా.
కూటమి నాయకులకు జరిగిన అన్యాయాన్ని ఖండిస్తూ ప్రతి ప్రై అధికారులకు తెలియపరుస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చింతపల్లి జనసేన పార్టీ మండల అధ్యక్షులు. ఈరోజు చింతపల్లి గ్రామ స్థాయిలో గ్రామ సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ లోకల స్థానిక సర్పంచ్ మేడం గారు ఏర్పాటు చేసిన గ్రామ సభకి మమ్మల్ని కూటమి నాయకులను మాకు ఆహ్వానించారు. ఆహ్వానించిన సందర్భంగా మేము వెళ్తే అందులో కనీసం ఒక విధి విధానాలు లేకుండా, కనీసం ఒక ప్రోటోకాల్ లేకుండా, కూటమి నాయకులకు కనీసం గౌరవం లేకుండా, సముచిత గౌరవం లేకుండా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న కార్యక్రమానికి మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా
ఆహ్వానించి అవమానపరచారు.
మరి ఏర్పాటు చేసిన గ్రా గ్రామ సభకి ఆహ్వానిస్తే మేము వచ్చాం. అయితే ఏంటంటే గాంధీ గారు దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు అని చెప్పినప్పటికీ కూడా ఈరోజు లోకల్ స్థానిక సర్పంచ్ మేడం ఏం చేస్తున్నారో తెలియదు. అయితే పంచాయతీ వైజ్ చూస్తే ఎన్నో సమస్యలు ఉన్నాయి. కనీసం సమస్యలు చెప్పుకోవడానికి కూడా అవకాశం లేని పరిస్థితుల్లో ఈరోజు ఇక్కడ గ్రామ సభ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.